ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో రైతులపై పోలీసులు లాఠీ చార్జ్, తీవ్ర ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చేయడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. హైదరాబాద్ రైతులపై పోలీసులు లాఠీ చార్జ్ చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక విత్తనాల కోసం షాపుల దగ్గర బారులు తీరారు రైతులు. నాణ్యమైన విత్తనాలు దొరకక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. పత్తి పంట కోసం విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విత్తనాల కొరతతో ఆధార్ కార్డుకు రెండు బ్యాగుల చొప్పున పంపిణీ చేస్తున్నారు అధికారులు. దాంతో షాపుల దగ్గర రైతులు బారులు తీరుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో కేంద్రంలోని షాపుల దగ్గర నెలకొంది ఇక ఉద్రిక్తత. రైతులను చెదరగొట్టేందుకు లాఠీచార్జ్ చేశారు పోలీసులు. రైతుల పట్ల పోలీసుల తీరుపై ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? రైతులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడంపై మాజీ మంత్రి హరీష్ రావు ఘాటుగా స్పందించారు. ఆయన ట్విట్టర్లో కాంగ్రెస్ పార్టీ తెస్తానన్న మార్పు ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఆదిలాబాద్ జిల్లాలో పత్తి విత్తనాల కోసం బారులు తీరిన రైతులపై లాఠీలు జులిపించడం దారుణం, అత్యంత బాధాకరం. సాగునీరు, కరెంటు మాత్రమే కాదు, విత్తనాలు కూడా రైతులకు అందించలేని స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం చేరుకుందని, కాంగ్రెస్ పాలనలో రైతన్న బతుకులు ఆగమయ్యాయి. ఐదు నెలల్లో రైతులు రోడ్డెక్కాల్సిన దుస్థితి అయితే వచ్చింది. రైతన్నలపై లాఠీలు జులిపించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే క్షమాపణ చెప్పాలి. ఇందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా విత్తనాలు పంపిణీ చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ పార్టీ తెస్తానన్న మార్పు ఇదేనా? మొత్తానికి ఈ రకంగా రైతులు ఏదైతే పత్తి విత్తనాలు, నాణ్యమైన పత్తి విత్తనాల కోసం ఎగబడుతుంటే రాష్ట్రంలో ఇప్పుడు ఇదే టాపిక్ చర్చనీయాంశంగా మారింది, హాట్ టాపిక్గా మారింది అంటున్నారు. ఈ రకంగా పత్తి విత్తనాల కోసం బారులు తీరి నాణ్యమైన పత్తి విత్తనాలు దొరకకపోవడం, ఆధార్ కార్డుకు సంబంధించి చూస్తే రెండు పత్తి విత్తనాలు ఇవ్వడం.